నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, 5 ఏళ్ల జగన్ పాలనలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఇబ్బందులు పడ్డారు. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రావటం, విజనరీ chandrababu సీఎం కావడంతో నిరుద్యోగుల ఆశలకు రెక్కలొచ్చాయి. అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దేందుకు chandrababu అడుగులు వేస్తున్నారు. తాజాగా chandrababu రూపొందించిన 6 విధానాలు ఏపీ దశ దిశ మారుస్తాయంటున్నారు. రాబోయే 5 ఏళ్లలో ఈ 6 పాలసీల ద్వారా అన్ని రంగాలలో 30 లక్షల కోట్ల పెట్టుబడులు, 20 లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఇందులో భాగంగా తయారీ సేవా రంగంలో 22 లక్షల యూనిట్లు ఏర్పాటు చేయాలనే యోచన అని వివరించారు. ఇప్పటికే వాటి ఫలితాలు మొదలయ్యాయని, ఈ నెల 29న విశాఖలో పుడిమాకలో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ హైడ్రోజన్ ప్రాజెక్టుకు ప్రధాని మోదీ ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ ప్రాజెక్టులో ఏపీ జెన్కోకు 50% వాటా ఉంది. 3 దశల్లో 84,700 కోట్లు పెట్టుబడులు వస్తాయి. గ్రీన్ హైడ్రోజన్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లు వస్తాయి. విండ్, సోలార్, హైబ్రిడ్ పంపుల స్టోరేజీకి కావలసిన 20 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ రాష్ట్రంలోనే ఉత్పత్తి చేస్తారు. 25,000 మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి పొందుతారని chandrababu సంతోషం వ్యక్తం చేశారు. శాసనసభలో AP industrial policy, MSME and entrepreneur, food processing, electronic policy, private parking policy, integrate clean energy పాలసీలు, వాటి ద్వారా పారిశ్రామికవేత్తలకు అందించే ప్రోత్సాహాలపైన ముఖ్యమంత్రి chandrababu వివరించారు. రిలయన్స్ సంస్థ సిబీజీ ప్లాంట్ ఏర్పాటు ద్వారా 65,000 కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ఇటీవల ఒప్పందం కుదుర్చుకుంది. 3 ఏళ్లలో 2.50 లక్షల మందికి ఉద్యోగాల కల్పనకు శ్రీకారం చుట్టారు. 4,500 కోట్లతో ఎల్జీ సంస్థ పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. విశాఖలో 10,000 మంది IT professionals కి ఉద్యోగాలు ఇచ్చేందుకు టాటా గ్రూప్ అంగీకరించింది. అప్పట్లో IT విప్లవాన్ని తీసుకొచ్చినట్లే ఔత్సాహిక పారిశ్రామికవేత్తల విప్లవాన్ని తెచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. మొదటి తరం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు ఇతర వర్గాల కంటే 10% అదనంగా అందిస్తామన్నారు. జగన్ అస్తవ్యస్త విధానాల కారణంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం కారణంగా పరిశ్రమలకు మనుగడ లేకుండా పోయిందన్నారు. ప్రతి ఇంట్లో ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే నినాదం తెస్తామన్నారు. దాన్ని సాధించి తీరుతామని సభాముఖంగా చెప్తున్నారు. 1000 కోట్లు పెట్టుబడి పెడితే ఒక సీనియర్ అధికారిని ఎస్కార్టింగ్ అధికారిగా పెడతామని, ప్రాజెక్టులు ఆలస్యం కాకుండా అనుకున్న టైంకి పూర్తి చేసేలా ఆలోచిస్తున్నామన్నారు chandrababu. పెరుగుతున్న విద్యుత్ వినియోగం, ఛార్జీల భారం పడకుండా ఉండాలంటే ఇంధన రంగంలో మార్పులు రావాలన్నారు. ఇంధన రంగంలో 10 లక్షల కోట్లు పెట్టుబడి కలిగితే 7 లక్షల మందికి పైగా ఉపాధి కలుగుతుందన్నారు. సోలార్ ఎనర్జీ ద్వారా ఇళ్లు, పొలాల దగ్గరే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. సోలార్ ప్యానెళ్లు తయారు చేసే కంపెనీలు ఏపీకి వస్తే ఈ వ్యయం మరింత తగ్గుతుంది. చౌకగా విద్యుత్ శక్తి అందరికీ అందుబాటులోకి వస్తుందన్నారు cm chandrababu. రాష్ట్రానికి రానున్న 10 రోజుల్లో $10 బిలియన్ విదేశీ పెట్టుబడులు రావాలి. అమరావతి కేంద్రంలో రతన్ టాటా ఇన్నోవేషన్ కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. విశాఖ, రాజమండ్రి, తిరుపతి, అనంతపురంలో జోనల్ కేంద్రాలు వస్తాయన్నారు. పారిశ్రామికవేత్తలతో నిరంతరం టచ్లో ఉండి వాళ్లకి ఎదురవుతున్న ఇబ్బందులు తొలగిస్తామన్నారు. ప్రభుత్వ పరంగా అన్ని ప్రోత్సాహకాలు సింగిల్ విండో విధానం ద్వారా అందిస్తామన్నారు. రాబోయే 5 ఏళ్ల ఎన్నికల హామీగా ఇచ్చిన 20 లక్షల ఉద్యోగాల కంటే ఎక్కువ సాధిస్తామన్నారు. వ్యవసాయంతో సమానంగా యువత ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు పొందాలని, తమ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు cm chandrababu. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.